ముందుగానే ముందుగానే తెలంగాణలో ఇంటర్ ఫలితాలు విడుదల. తెలంగాణలో ముందుగానే ఇంటర్ ఫలితాలు అయితే విడుదల చేయబోతూ ఉన్నారు. ఈ నెల ఇరవై రెండునే తెలంగాణ ఇంటర్ ఫలితాలు రాబోతున్నాయి. మనం గతంలో చూసుకున్నట్లయితే ఇరవై ఐదున ఇంటర్ ఫలితాలు అయితే విడుదల చేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు ఇరవై రెండో తారీఖున ఇంటర్ ఫలితాలు అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. ఇప్పుడే అఫీషియల్గా అయితే రావడం జరిగింది. తెలంగాణ ఇంటర్ పరీక్షా ఫలితాలు ఈ నెల ఇరవై రెండున విడుదల కానున్నాయి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఫలితాలను అయితే విడుదల చేయబోతున్నారు. గత నెల ఐదు నుంచి ఇరవై ఐదో తేదీ వరకు కొన్ని ఇంటర్ పరీక్షలు అయితే జరిగాయన్నమాట. సో ఇప్పుడు ఇరవై రెండో తారీఖునే ఈ ఫలితాలు అయితే రావడంతో ఒక్కసారిగా అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు మనకి ఇరవై ఐదు ఇరవై ఏడున అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు ఇరవై రెండునే ఈ ఫలితాలు అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. ఇది ప్రభుత్వం మళ్ళీ అఫీషియల్గా అయితే ప్రకటించింది. ప్రభుత్వం విడుదల చేసిన సమాచారం అనమాట. భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఇరవై రెండవ తారీఖున ఈ ఇంటర్ ఫలితాలు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి సంబంధించి విడుదలైతే చేయబోతున్నారు. సో ఇది అఫీషియల్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.